ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులు ఆయన చుట్టూ ఉన్నవారు ఆ ఉదాహరణ గురించి ఆయనను అడిగారు. ఆయన వారితో ఇలా అన్నాడు, దేవుని రాజ్యానికి చెందిన రహస్య సత్యం మీకు ఇవ్వబడింది. కానీ బయట వారికి ప్రతిదీ ఉదాహరణలతో చెప్పబడటం జరుగుతున్నది. కారణం ఏమంటే వారు చూస్తూనే ఉన్నా గ్రహించకుండా ఉంటారు, వింటూ ఉన్నా అర్థం చేసుకోకుండా ఉండాలి. లేదా ఒకవేళ వారు మల్లుకొని పాపక్షమాపణ పొందుతారేమో. ఆయన వారితో ఇంకా ఇలా అన్నాడు, ఈ ఉదాహరణ మీకు అర్థం తెలియదా? ఈ ఉదాహరణకు మీకు అర్థం తెలియదా? అలాగైతే ఉదాహరణలన్నీ మీరెలా అర్థం చేసుకుంటారు? విత్తనాలు చల్లేవాడు చల్లేది దేవుని వాక్కు. దారి ప్రక్కన ఉన్నవారి సంగతి ఇలా ఉంది. అక్కడ వాక్కు చల్లబడుతూ ఉంటే విన్నప్పుడు వెంటనే సైతాను వచ్చి వారి హృదయాల్లో చల్లిన వాక్కును తీసివేస్తాడు. అదేవిధంగా రాతి నేల మీద చల్లిన విత్తనాలు ఎవరంటే వాక్కు విని వినడంతోనే సంతోషంతో అంగీకరిస్తారు. కానీ వారిలో వేర్లు లేకపోవడం వల్ల కొద్ది కాలమే నిలిచి ఉంటారు. అప్పుడు వాక్కు కారణంగా కష్టాలు గాని హింసలు గాని కల కల కలగగానే వారు త్రోటు పడిపోతారు తోటు పడిపోతారు. ముండ్ల తుప్పల్లో చల్లిన విత్తనాల్లాగా ఉన్నవారు వాక్కు వింటారు. కానీ ఇహలోక చింతలు, ధనం మూలమైన మోసం, ఇతరమైన వాటి గురించిన కోరికలు లోపలికి ప్రవేశించి వాక్కును అణిచి ఫలించకుండా చేస్తాయి. మంచి నేల మీద చల్లిన విత్తనాల్లాగా ఉన్నవారు వారు వాక్కు విని దానిని అంగీకరించి ఫలిస్తారు. కొందరు ముప్పది రెట్లు, కొందరు అరవై రెట్లు, కొందరు నూరు రెట్లు ఫలిస్తారు. ఆయన వారితో ఇంకా ఇలా అన్నాడు, దీపం తెచ్చి బుట్ట కింద లేక మంచం కింద ఉంచుతారా? దాన్ని దీపస్తంభం మీద ఉంచుతారు కదా. దాచి ఉంచిన ఏది తేటతెల్లం కాకుండా ఉండదు. రహస్యంగా ఉంచిన ప్రతిదీ బట్టబయలు అయ్యేందుకు ఉంది. ఎవడైనా వినడానికి చెవులుంటే వింటారు కాక. ఆయన వారితో ఇంకా ఇలా అన్నాడు, మీరేమి వింటారో శ్రద్ధ వహించండి. మీరు ఏ కొలతతో ఇస్తారో ఆ కొలతతోనే మీకు ఇవ్వబడుతుంది. చెవిని పెట్టే మీకు అంతకంటే ఎక్కువ ఇవ్వబడుతుంది. కలిగిన వ్యక్తికి ఇంకా ఇవ్వడం, లేని వ్యక్తి నుంచి అతనికి ఉన్నది కూడా తీసివేయడం జరుగుతుంది. ఆయన ఇలా అన్నారు, దేవుని రాజ్యం ఒకతను భూమి మీద విత్తనాలు చల్లి చల్లించినట్లు రాత్రింబగళ్ళు అతను నిద్రపోతూ మేల్కొంటూ ఉంటే అతనికి తెలియని విధంగా ఆ విత్తనాలు మొలకెత్తి పెరుగుతాయి. ఎందుకంటే భూమి దానంతటా అదే పండుతుంది. మొదట మొక్కను, తర్వాత వెన్నును, ఆ తర్వాత వెన్నులో ముదిరిన గింజలను పుట్టిస్తుంది. పంట పండినప్పుడు కోతకాలం వచ్చిందని అతడు వెంటనే కొడవలు పెట్టి కోస్తాడు. ఆయన ఇంకా ఇలా అన్నాడు, దేవుని రాజ్యం దేనితో సరిపోల్చాలి? ఏ ఉదాహరణతో దానిని వివరించాలి? అది ఆవగింజ లాంటిది. భూమిలో చల్లే విత్తనాలన్నింటిలో ఆవగింజ చిన్నది. అయినా దానిని చల్లిన తర్వాత అది మొలచి పెరిగి కూర మొక్కలన్నిటికంటే పెద్దదవుతుంది. గాలిలో ఎగిరే పక్షులు దాని నీడలో గూళ్ళు కట్టుకునే అంత పెద్ద కొమ్మలు వేస్తుంది. వారు గ్రహించగలిగిన కొద్దీ యేసు ఇలాంటి ఉదాహరణలతో వాక్కు ఉదాహరణలతో వాక్కు వారికి ఉపదేశించాడు. ఉదాహరణ లేకుండా ఆయన వారికి ఉపదేశించలేదు. అయితే ఆయన తన శిష్యులతో ఒంటరిగా ఉన్నప్పుడు అన్నీ వివరించి చెప్పాడు. ఆ రోజే సాయంకాలమైనప్పుడు ఆయన వారితో, అవతలి ఒడ్డుకు వెళ్దాం పదండి అన్నాడు. ఉన్నపాటున ఆయనతో కూడా వారు జనసమూహాన్ని విడిచిపెట్టి పడవలో బయలుదేరారు. ఆయన వెంట మరికొన్ని పడవలు వచ్చాయి. అప్పుడు పెద్ద తుఫాను రేగింది. అలలు పడవలలోకి కొట్టినందు నందుచేత అది నీళ్లతో నిండిపోతూ ఉంది. ఆయనైతే పడవ వెనుక భాగంలో దిండు మీద నిద్రపోతూ ఉన్నాడు. వారు ఆయనను మేల్కొల్పి, బోధకుడా, నశించిపోతు నశించిపోతున్నాం, మీకేమీ పట్టదా అన్నారు. ఆయన లేచి గాలిని మందలించి సరస్సుతో, ఊరుకో, నిశ్శబ్దంగా ఉండు అన్నాడు. గాలి ఆగిపోయింది. అంతా పూర్తిగా ప్రశాంతమైపోయింది. అప్పుడు ఆయన వారితో, మీకు ఇంత భయం ఎందుకు ఎందుకని? మీకు నమ్మకం లేకపోవడం ఎందుకు, అల్ప విశ్వాసులారా అన్నాడు. వారు అధికంగా భయపడుతూ ఒకరితో ఒకరు, ఈయన ఎవరో, గాలి సరస్సు సహా ఈయనకు లోబడుతున్నాయి అని చెప్పుకున్నారు.